Magnetic therapy mechanism. Magnetic therapy ద్వారా blood circulation in lower back పెరుగుతుంది, Inflammation తగ్గుతుంది, Nerve compression తగ్గుతుంది, Pain gradually తగ్గుతుంది. Oxygen and healing effect. రక్త ప్రసరణ పెరిగితే Oxygen ఎక్కువగా నర్వ్ సెల్స్కి చేరుతుంది. హీలింగ్ ప్రాసెస్ వేగంగా జరుగుతుంది. Nerve repair and రీజనరేషన్కు సహాయం అవుతుంది. Stress and nervous system balance. Stress కూడా Sciaticaని పెంచుతుంది. Stress hormones muscle stiffness పెంచుతాయి. Magnetic therapy nervous system calm చేస్తుంది. మజిల్స్ రిలాక్స్ అవుతాయి. పెయిన్ తగ్గుతుంది. Long term benefits. Magnetic థెరపీని రెగ్యులర్గా వాడితే Sciatica pain frequency తగ్గుతుంది, మొబిలిటీ మెరుగుపడుతుంది, మజిల్స్ అండ్ నర్వ్స్ హీల్ అవుతాయి, స్లీప్ అండ్ ఎనర్జీ పెరుగుతాయి, లైఫ్ క్వాలిటీ మెరుగవుతుంది. Summary and reminder. మొత్తం మీద మాగ్నెటిక్ థెరపీ Sciaticaకి సహజమైన ఉపశమనం ఇస్తుంది. బ్లడ్ ఫ్లో మెరుగుపరుస్తుంది, Oxygen పెంచుతుంది, స్ట్రెస్ తగ్గిస్తుంది, పెయిన్ సిగ్నల్స్ కామ్ చేస్తుంది. గమనిక: ఇది సపోర్టివ్ థెరపీ మాత్రమే. Physiotherapy, yoga, posture correction, healthy డైట్తో కలిపి వాడితే ఉత్తమ ఫలితాలు వస్తాయి.